Hello everyone, welcome back to Mulla's Kitchen. చాలా రోజుల తర్వాత ఒక మంచి స్వీట్ రెసిపీతో మీ ముందుకు వచ్చానండి. ఇవాల్టి స్పెషల్ రెసిపీ semiya kesari. మనం సేమియా కేసరిని ఎప్పుడు చేసినా ముద్ద ముద్దగా అలా అవుతూ ఉంటుంది కదా, అలా కాకుండా సేమియా కేసరి పొడి పొడిలాడుతూ టేస్టీగా రావాలంటే ఎలా తయారు చేయాలో చూపించబోతున్నాను. సో పక్కా కొలతలతో సేమియా కేసరిని ఎలా తయారు చేయాలో చూసేయండి. semiya kesari తయారు చేయడానికి ఫస్ట్ స్టవ్ మీద ఒక లోతైన ప్యాన్ పెట్టుకొని ఇందులోకి త్రీ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి హీట్ అయిన తర్వాత త్రీ టేబుల్ స్పూన్ జీడిపప్పు పలుకులను కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోండి. జీడిపప్పు కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇందులోకి టూ టేబుల్ స్పూన్ కిస్మిస్ని కూడా యాడ్ చేసి ఫ్రై చేసుకోండి. ఇవి రెండు ఫ్రై అయిన తర్వాత ఒక ప్లేట్లో తీసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అదే బాండిల్లో మరో వన్ టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసి ఇందులోకి వన్ కప్ సేమియాలను యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసిన తర్వాత మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని సేమియాలను రెడ్ కలర్లోకి వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. ఈ విధంగా కలర్ చేంజ్ అయిన తర్వాత సేమియాలను ఒక ప్లేట్లోకి తీసి పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకుని ఇందులోకి టూ కప్స్ వాటర్ని యాడ్ చేసుకుని వాటర్ని బాయిల్ చేసుకోవాలి. వాటర్ ఇలా బాయిల్ అవుతున్నప్పుడు ఇందులోకి ఇందాక మనం ఫ్రై చేసి పెట్టుకున్న సేమియాలను యాడ్ చేసి సేమియాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ కూడా యాడ్ చేయాల్సిన అవసరం లేదండి. వన్ కప్ సేమియాలు కాబట్టి వన్ కప్కి టూ కప్స్ వాటర్ అయితే కరెక్ట్గా సరిపోతుంది. So two cups water add చేసి సేమియాలు సాఫ్ట్గా అయ్యేంత వరకు కుక్ చేసుకోవాలి. కొద్దిసేపటికి సేమియాలు ఇలా సాఫ్ట్గా కుక్ అయిన తర్వాత వీటిని జల్లెడలోకి వడబోసుకుని కంప్లీట్గా కూల్ చేసుకోండి. తిరిగి స్టవ్ మీద అదే ప్యాన్ పెట్టుకొని ఇందులోకి త్రీ బై ఫోర్ కప్ షుగర్ని యాడ్ చేసుకోండి. షుగర్ కొంచెం ఎక్కువ తినే వాళ్ళైతే వన్ కప్ అయినా యాడ్ చేసుకోవచ్చండి. తర్వాత హాఫ్ కప్ వాటర్ని యాడ్ చేసి షుగర్ని కరిగించుకోవాలి. షుగర్ కంప్లీట్గా కరిగిన తర్వాత ఇందులోకి హాఫ్ కప్ పాలను యాడ్ చేసుకోవాలి. పాలు యాడ్ చేసి మిక్స్ చేస్తూ ఉంటే పాలనేవి విరిగిపోతాయండి. అందాక మనం కలుపుకుంటూ మిక్స్ చేసుకోవాలి. ఈ వీడియోలో చూపించే విధంగా పాలు విరిగినప్పుడు ఇందులోకి ఇందాక కూల్ చేసి పెట్టుకున్న సేమియాలు ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసి మిక్స్ చేసుకోండి. సేమియాలు యాడ్ చేసిన తర్వాత మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని షుగర్ సిరప్ అబ్జర్వ్ అయ్యేంత వరకు ఒక మూత పెట్టేసి కుక్ చేసుకోండి. మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండండి. షుగర్ సిరప్ కొద్దిగా అబ్జర్వ్ అయినప్పుడు ఇందులోకి ఇందాక ఫ్రై చేసి పెట్టుకున్న జీడిపప్పు కిస్మిస్ ఉన్నాయి కదా, వాటిని యాడ్ చేసి మిక్స్ చేసుకోండి. ఇవంతా కలిసేటట్లు మిక్స్ చేసిన తర్వాత తిరిగి మూత పెట్టేసి మంటను లో ఫ్లేమ్లో పెట్టుకొని ఫైవ్ మినిట్స్ పాటు కుక్ చేసుకోవాలి.
ఫైవ్ మినిట్స్ తర్వాత చూస్తే షుగర్ సిరప్ సేమియాలోకి అబ్జర్వ్ అయి ఉంటుందండి. మరీ ఎక్కువసేపు సేమియాలు టైట్ అయ్యేంత వరకు పెట్టాల్సిన అవసరం లేదు. జస్ట్ ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చేంత వరకు సిమ్లో పెడితే సరిపోతుంది. ఈ కన్సిస్టెన్సీలోకి వచ్చిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని కంప్లీట్గా కూల్ చేసుకుని సర్వ్ చేసుకోండి. అప్పుడే సేమియాలు పొడి పొడిలాడుతూ టేస్టీగా ఉంటాయన్నమాట. కూల్ అయిన తర్వాత సేమియా కేసరిని సర్వ్ చేస్తే ఈ విధంగా పొడి పొడిలాడుతూ చాలా చాలా టేస్టీగా ఉంటుందండి. అందరూ తప్పకుండా ట్రై చేయాల్సిన రెసిపీ అండి ఇది. మీరు కూడా ట్రై చేసి మీకు ఎలా కుదిరిందో నాకు కామెంట్ బాక్స్లో తెలియజేయండి. మీకు నా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Thank you.